యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. యశివో నామరూపాభ్యాం. కార్తిక శుద్ధ దశమి సంప్రదాయం తర్వాత మారిన తర్వాత ఎప్పుడు ఆదివారం అయితే, ఎప్పుడు సెలవు రోజైతే అప్పుడు కార్తీక వన భోజనం పేరిట భోజనాలను ఏర్పాటు చేసుకుంటున్నారు తప్ప నిజానికి వన భోజనాలు చేసేటటువంటి తిథి కార్తీక శుద్ధ దశమి. దశమి నాడు వన భోజనాలు చెయ్యాలి అని చెప్పింది పురాణం. అసలు కార్తీకంలో ఎందుకు ఈ విధమైన వన భోజనాలను చేయాలి? ఒక క్షణం మనం ఆలోచిస్తే కార్తిక్యాం విధిరుపవాసనం, కార్తీకంలో విధి ఉపవాసనం. ఉపవసించడం అనేది కదా భోజనాన్ని చేయకుండా ఉండడం అని కదా పై అర్థంలో. ఉపవాసం అంటే పరమేశ్వరుడు యొక్క సమీపంలో ఉండి పరమేశ్వర ఆరాధనని చేయడం అనేది అంతరార్థం. అది తరువాతి మాట. అసలు ఉపవసించడం కార్తీక మాసం యొక్క లక్ష్యం అయితే సంపూర్ణమైనటువంటి ఆహార పదార్థాలతో వనభోజనాన్ని చేసేటటువంటి విధానం కార్తీకంలో ఉండడం ఏమిటి? ఓ పక్కన ఉపవాసం చేయాలంటారు, ఓ పక్కన మళ్ళీ ఈ పద్ధతిగా ఎందుకని మరి మహాభోజనాన్ని వనభోజనం పేరిట అన్ని పిండి వంటలతోనూ చేయాలని ఎందుకు చెప్పుంటారు ప్రాచీనులు? ఓ క్షణం మనం ఆలోచించాలి. పురాణం ఏది చెప్పినా ఆశ్చర్యకరమైన విధానంగా చెప్తుంది. దానిలో అంతరార్థం కానీ మనకి తెలియకపోయినట్టయితే చాలా అదోతీరు ఆలోచన మనకు కలుగుతుంది. నిజమైనటువంటి అర్థం తెలిసినట్టయితే ఓహో ఇందుకు చెప్పారన్నమాట అని అనిపిస్తుంది. ఆ దృష్టితో కార్తీక శుద్ధ దశమి నాడు ఎందుకు వనభోజనం చేయాలన్నారో ఒకసారి ఆలోచిద్దాం. అసలు ఉపవాసం ఎందుకు చేయాలి? మన ఇళ్లలో పాత్రలని కడిగినటువంటి నీరు అలా పోయేటటువంటి ప్రత్యేకమైన ఒక మార్గం తూ ఉంటుంది. దాన్నే కాలవ అని పిలవడం ఈ రోజుల్లో ఆచారం తూ ఉంటుంది. సంవత్సరంలో ఉండే 365 రోజుల పాటు నీళ్లు అలాగే వెడుతూ ఉంటే మెల్లగా నీటి యొక్క ప్రవాహం అలా జరుగుతున్న కారణంగా పాచి పడుతుంది. ఆ పట్టినటువంటి పాచి ద్వారా అశుభ్రంగా ఉండడమే కాకుండా దానిలో క్రిములు చేరుతాయి. దానిలో దోమలు మొదలైనవి గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది నీళ్లు కాస్త నిలిచి ఉన్నటువంటి సందర్భంలో. అందుచేత ఏం చేస్తాం? ఎప్పుడూ అలా ప్రవహించే నీళ్లుండేటటువంటి తోముని మంచి ఎండ ఉండేటటువంటి సమయం చూసి 1-2 రోజుల పాటు దాన్ని నీరు ప్రవహించకుండా ఉండేలా మరో విధంగా నీటిని ఎక్కడికో చేరవేస్తూ అనవసరమైనటువంటి జలాన్ని ఆ తూముని శుభ్రపరచడం కోసం ఒక 2 రోజుల పాటు ఎండ పెడతాం. ఎండ పెట్టడం అంటే ఎండ పడునట్లుగా చేయడం అని అర్థం.
ఎండ బాగా పడ్డట్టయితే ఆ పాచి అలా ఎండిపోయి గట్టిపడి పలుకులు పలుకులుగా వచ్చి దుమ్ము రూపంగా అలా వెళ్ళిపోతుంది, కాలువ శుభ్రపడుతుంది. తర్వాత మళ్ళీ నీటితో మనం సుఖంగా అలా పంపించుకోవడం చేసుకోవచ్చు. అదే తీరుగా ఈ శరీరంలో జీర్ణక్రియకి సంబంధించిన యంత్రాలు ఏవైతే ఉన్నాయో, అన్నవాహిక దగ్గర నుండి పురీషనాళం వరకు ఉండేటటువంటి మొత్తం జీర్ణక్రియలు, చిన్న ప్రేవులు, పెద్ద ప్రేవులు, మొత్తం ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సంవత్సరంలో ఉండే 365 రోజుల పాటు ఉదయ సాయంకాలాల్లో పూర్తిగా ఆహారానికి సంబంధించినటువంటి బరువుని లోపల వేసుకుని నిత్యము అలా పనిచేస్తూ ఉన్నట్లయితే, ఎప్పుడూ పనిచేస్తూ ఉన్నటువంటి కారణంగా, ఎప్పుడూ ప్రవహించేటటువంటి నీటి కారణంగా ఆ తూము ఏ విధంగా అశుభ్రమైపోతుందో అలా ఈ మొత్తం ఉండేటటువంటి జీర్ణక్రియా వ్యవస్థ కూడా ఎప్పుడూ దాన్ని శుభ్రపరిచే విధానం అంటూ లేకుండా పోతుంది. శుభ్రపరచనటువంటి పరిస్థితిలో ఆ తూము ఏ విధంగా పాచిపడుతుందో, క్రిములు చేరతాయో, కీటకాలు దాని మీద వాలతాయో, వాతావరణాన్ని పాడు చేయడం కాకుండా మనకి ఆరోగ్యానికి అరిష్టాన్ని కలిగిస్తాయో, అలాగే జీర్ణక్రియా యంత్రాలకి కూడా విశ్రాంతి నీయకపోయిన పక్షంలో అవి కూడా మనకి అనారోగ్యాన్ని కలగజేస్తాయి. ఒక యథార్థాన్ని ఆలోచించండి. ఒక పరిశ్రమ కాని ఉంటే, పరిశ్రమలో ఎందరో పనిచేసేటటువంటి వ్యక్తులుంటే ఆ దాసదాసులకి, సేవకులైన వాళ్ళకి, అక్కడ పనిచేసేటటువంటి కార్మికులకి వారానికి ఒకరోజు విశ్రాంతి లేదా సెలవు కానీ ఇవ్వకుండా వారానికి 7 రోజుల పాటు పనిచేస్తూ ఉంటే వాళ్ళకి ఎలా పూర్తిగా ఆ సహనం నశించి సమ్మెకి దిగుతారో, అలాగే శరీరంలో ఉండేటటువంటి జీర్ణక్రియా వ్యవస్థని కూడా 365 రోజులు పనిచేయించినట్టయితే నిశ్చయంగా జీర్ణక్రియా వ్యవస్థ సమ్మె చేస్తుంది. ఆ సమ్మె చేయడమే అనారోగ్యానికి సూచన, అనారోగ్యానికి గుర్తు. అనారోగ్యం కలిగింది అని అంటే నేను ఈ పనిని చేయలేకపోతున్నాను అని మొండికేసింది అని అర్థం. మొండికేసినప్పుడు ఏం చేస్తాం? మనం నడుస్తూ ఉంటాం, మన పిల్లవాడిని నడిపిస్తూ ఉంటాం. కొంత దూరం వాడు నడిచి కాళ్ళు నొప్పులు అంటాడు, పర్వాలేదు నడు అంటాం. ఇంకా కాస్త నడిచాడు, ఇంకా కాస్త నడిచిన తర్వాత ఎత్తుకో అని అంటాడు, ఇంకా నడు అంటాం. అప్పుడు వాడు నడవలేనని కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు ఏం చేస్తుంది తల్లి? మెల్లగా వాడిని భుజానికి ఎత్తుకుని, వాడు కాస్త బరువుగా ఉన్నప్పటికీ కూడా నడుస్తుందా లేదా, అలాగే మళ్ళీ తన భర్తకిచ్చి వాడిని మోయిస్తుందా లేదా. ఎందుకని? వాడు నడవలేని పరిస్థితి వచ్చి కొంత దూరం నడిచి మళ్ళీ ఆ పరిస్థితిలో కూడా నడిచి ఇహ నడవలేనని కూర్చున్నాడు కాబట్టి, మొండికేశాడు కాబట్టి వాడిని భుజానికి తానెత్తుకుని కాసేపు అయిన తర్వాత ఆయనకిచ్చి అలా చేసింది. జీర్ణక్రియా యంత్రాలు కూడా అంతే. ముందుగా ఒక సూచన చేస్తాయి, జాగ్రత్త, నేను పని చేయలేకపోతున్నాను.
అప్పుడు ఒక ఔషధాన్ని వేసి బెదిరించి పని చేయించామనుకోండి, పిల్లవాడిని కొడతాను అని అన్నప్పుడు పాపం నడవలేకపోయినా అమ్మ కొడుతుందనే భయంతో నడిచినట్టుగా ఈ ఔషధం వెళ్ళి బెదిరిస్తే మళ్ళీ జీర్ణక్రియ యంత్రాలు తప్పనిసరిగా పనిచేస్తాయి. మళ్ళీ కొంతకాలం అయిన తర్వాత ఇంతకంటే కాస్త పెద్ద పరిస్థితిలో అబ్బో మేము చేయలేని జీర్ణక్రియ యంత్రాలు అలా ఒకసారి మొండికేస్తే మళ్ళీ ఇంకో ఔషధం అంతకంటే బలవత్తరమైన దాన్ని వేస్తే ఇంకా తప్పనిసరి పరిస్థితిలో అవి మళ్ళీ నడుస్తాయి. ఇందాక అమ్మ బెదిరిస్తే ఈసారి నాన్నోటి గట్టిగా కొట్టాడు అనుకోండి, పాపం ఏం చేస్తాడు పిల్లవాడు, ఇంకో కొద్దిగా నడుస్తాడు. ఆ తర్వాత అమ్మ కొట్టినా నాన్న కొట్టినా అమ్మ నాన్నలు ఇద్దరూ కొట్టినా కూడా నడవలేని పరిస్థితి వచ్చి అలా కూర్చున్నప్పుడు చచ్చినట్టు ఇద్దరు ఎత్తుకు పెడుతున్నారు. అవును కదా. అలాగే ఎప్పుడైతే జీర్ణక్రియ యంత్ర వ్యవస్థలో తేడా వచ్చిందో మొదటిసారి వచ్చినప్పుడే ఆ సూచనని సూచనగా కాక హెచ్చరికగా గమనించి ఆహారాన్ని మానేస్తే, రోజుకి ఒక పూట మాత్రమే తింటూ ఉంటే, రెండవ పూట భోజనాన్ని మానేస్తే, లేదా ఒక రోజు రోజు వారానికి కానీ సంపూర్ణంగా భోజన వ్యవస్థనే ఆపివేస్తే, ఎప్పుడూ ప్రవహించే నీరున్నటువంటి తూము ఎండ పడి మెల్లగా పెచ్చులు పెచ్చులుగా కట్టి అలా తుడిచేస్తే దుమ్ములా అవతలికి పోయి మొత్తం తూముని శుభ్రపరుస్తుందో అలా అయి అప్పుడు మన ఆరోగ్య వ్యవస్థ జీర్ణక్రియ వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. అందుకోసం ఏ చలి బాగా ఉండేటటువంటి కార్తీక మాసం ఈ మాసం ఉందో, ఈ మాసంలో సూర్యుని యొక్క ఎండ కూడా తీక్షణంగా ఉండదు కాబట్టి ఆ తీక్ష్ణత లేకుండా వేడిమి తగ్గి ఉన్నటువంటి కారణంగా జీర్ణక్రియ వ్యవస్థ మందంగా ఉంటుంది కాబట్టి ఉపవాస విధిని ఏర్పాటు చేశారు ప్రాచీనులు. కాబట్టి కార్తీక మాసం మొత్తం ఏం చేయాలి? పగలంతా ఉపవసించి నక్షత్ర దర్శనం సాయంత్రం 4:30 ఆకాశంలో నక్షత్రం వస్తుంది. కానీ ఇంకా అప్పటికి సూర్యుడు ప్రచండంగానే దాదాపు ఉంటాడు కాబట్టి ఆ సూర్యుని ఎండ కారణంగా మనకు ఆ నక్షత్రం కనిపించదు. అంచేత అస్తమయం అయ్యాక పరమేశ్వరుడికి నమస్కరించి ఏదో పండో ఫలమో నివేదన చేసి ఆ తర్వాత భోజనం చేయడం ఏదైతే ఉందో దాన్ని నక్తము అంటారు. నక్తం అంటే రాత్రిపూట భోజనం చేయడం అని అర్థం. నక్తం అంటే రాత్రి అని అర్థం. పగలంతా ఉపవసించడం, రాత్రి భోజనం చేయడం, దాన్ని నక్తం అంటారు. అలా చేస్తే జీర్ణక్రియా వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. ఇలా ఉండవలసినటువంటి ఉపవాస విధానం కలిగినటువంటి కార్తీక మాసంలో వన భోజనాన్ని ఏర్పాటు చేశారు దశమి నాడు. ఆ దశమే ఎందుకు చేయాలనేది ముఖ్యమైన ప్రశ్న. ఏకాదశి అనేటటువంటిది నిరశన దినం, అంటే అసలు ఆ రోజున ఏమాత్రము ఆహారాన్ని తినకూడనటువంటి రోజు. నిరశనం, అశనం అంటే అన్నం అని అర్థం, నిర్ అశనం అంటే భోజనాన్ని అసలు చేయకూడనటువంటి రోజు. అంటే నోట్లో ఉన్న లాలాజలాన్ని కూడా మింగకుండా, మంచినీళ్లు తాగకుండా, అసలు ఏదీ తీసుకోకుండా చేసే పని సరికాదు. శరీరానికి తగినంతటి నీటిని అందిస్తూ ఉండాలి. కాబట్టి నీళ్లని ఆహారంగా తీసుకోవడం అది తప్పు కాదు, కానీ లోపల వచ్చే లాలాజలాన్ని కూడా మింగకుండా చేసే ఉపవాస విధి మాత్రం మన శాస్త్రం అయితే చెప్పదు, ఇతర మతాల్లో చెప్పిందేమో, ఇక్కడ మనకు అనవసరం. కాబట్టి మంచినీటిని తాగడం ఉపవాస విధిని భంగం చేయడం, ఉపవాస విధిని ఛేదించడం అవదు, అది నేరం కాదు, దోషం కాదు. కానీ సంపూర్ణంగా ఉపవసించడం అంటే ఈ రోజు భోజనాన్ని ఉదయకాలం నుంచి చేయడం మానేసేసి మరునాటి ఉదయం వరకు చేయకుండా ఏదైతే ఉందో అది నిజమైనటువంటి సంపూర్ణ ఉపవాసం. ఉపవాస కాలంలో ఏం చేయాలి అంటే స్వల్పమాహారమాత్రకం. సహజంగా ఆహారాన్ని అయితే కొంత పరిమాణంలో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వయస్సు, ఆరోగ్యాన్ని బట్టి తింటూ ఉంటారు. ఆ తినేటటువంటి ఆహారం కంటే తక్కువగా తినేటటువంటి ఆహారం అన్నమైతే అన్నంకి బదులుగా మరొకటి తింటూ శరీరం ఎంతవరకు ఏ విధమైనటువంటి అనారోగ్యానికి గురి కాకుండా ఉంటుందో అంత ఆహారాన్ని తినడం ఏదుందో అది తప్పు కాదు. అంత మాత్రపు ఆహారాన్ని అన్నం మాత్రం తినకూడదు. ఎందుకని? అన్నాన్ని కానీ స్వీకరించినట్లయితే చెప్పలేని అలసట వస్తుంది శరీరానికి, కను రెప్పపడి నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది, కాలకృత్యాల బాధ ఉంటుంది. ఇన్ని కష్టాలు ఆహారాన్ని తినడం వల్ల వస్తాయి కాబట్టి ఎక్కువగా ఆహారాన్ని పూర్తిగా మానేయమన్నారు ఏకాదశి తిథి నాడు. ఏకాదశి రోజున ఈ రోజు ఉదయం నుండి మళ్ళీ రేపు ఉదయం వరకు ఏ ఆహారాన్ని స్వీకరించమో, ద్వాదశి తిథిలో ఉదయం 9 గంటలకే సంపూర్ణమైన ఆహారాన్ని ఎలా తింటామో అలా ఏకాదశి ద్వాదశి అనే రెండు తిథుల్లో ఏకాదశి నాడు సంపూర్ణ ఉపవాసం ఉంటుంది కాబట్టి ఆ సంపూర్ణ ఉపవాసానికి ముందుదైనటువంటి దశమి తిథి నాడు సుఖకరమైనటువంటి భోజనాన్ని చేయొచ్చు అని అదే శాస్త్రం చెప్పింది. పురాణం ఎప్పుడూ కూడా ఒక విధమైన ఆధ్యాత్మిక రహస్యాన్ని, దానితో పాటు వైద్య విజ్ఞాన విశేషాన్ని, ఈ రెండితో పాటు కుటుంబాన్ని తీర్చిదిద్దగలిగినటువంటి సామాజిక విశేషాన్ని మూటిని తెలియచేస్తుందని మనం చేశాను. కాబట్టి ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి అంటే, పరమేశ్వరుడి మీద మనసు లగ్నం కావాలి అంటే సంపూర్ణంగా భోజనాన్ని చేస్తే అది సాధ్యం కాదు. కాబట్టి పరమేశ్వరుని మీద లగ్నమయ్యే మనసు కలగడం కోసం ఆహారాన్ని పూర్తిగా ఏకాదశి తిథిలో విడిచిపెట్టి వేయడం కార్తీకంలో. అసలు చాలామంది ఏకాదశి నాడు భోజనాన్ని మాని పరమేశ్వర భజనము, స్తోత్రము, శ్లోకము, హారతి, కీర్తన ఇవన్నిటితో గడిపి ద్వాదశి నాడు పారణ అంటే పవిత్రమైన ఆహారాన్ని భుజించడం అనేది చేస్తూ ఉంటారు. ఏకాదశి విష్ణు ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి అది ఉపవాస విధి. అలాంటి ఉపవాస విధిని కార్తీకంలో దశమి నాడు వనభోజనాన్ని ఏర్పాటు చేసిన కారణం, ఏకాదశి నాడు ఉపవాస విధిని ఏర్పాటు చేసిన కారణం, ఎలాగా ఏకాదశి నాడు ఏం తినడు కాబట్టి దశమి నాడు బాగా తింటాడు కాబట్టి మరునాడు ఈ విధమైన ఆహారం ఎక్కువగా తీసుకోవడం ఉండదు కాబట్టి సరైనటువంటి పద్ధతిలో జీర్ణక్రియ పని కలుగుతుంది, ఎక్కువ కలగదనే ఊహతో దశమి నాడు ఏర్పాటు చేశారు. అంచేత దశమి నాడు సంపూర్ణమైన ఆహారాన్ని తీసుకోవడం నేరం కాదు. ఏకాదశి నాడు భోజనాన్ని తీసుకోవడం మాత్రం నేరమే. మళ్ళీ ద్వాదశి నాడు భోజనాన్ని చేయడం సక్రమమైనటువంటి విధానమే. ఇలా శరీరంలో ఉండవలసినంత ఉష్ణత జఠరానికి లేని కారణంగా పచనం కాకుండా ఉంటుంది కాబట్టి ఇలా చేయాలి. చాలామంది జాగరణము అనే పేరిట కార్తీకంలో కూడా జాగరణ ఉంటారంటే రాత్రంతా నిద్ర మేల్కొని శివపూజలో గడపడాన్ని జాగరణము అంటారు. దీన్నే జాగారం అని మామూలుగా అంటుంటారు. జాగారం అనే మాట సరి అయింది కాదు, జాగరణము అనే మాట సరైనటువంటి మాట. జాగరణము అంటే మేల్కోవడము అని అర్థం. మేల్కోవడం అంటే దీనికి అర్థం పూర్తిగా నిద్ర లేకుండా అలా ఉండడం అని అర్థంగా కనిపిస్తుంది. ఈ రోజుల్లో మనం తినేటటువంటి ఆహార పదార్థాలు సంపూర్ణంగా తిన్నప్పటికీ కూడా శరీరానికి అనారోగ్యాన్ని కలిగిస్తున్నాయో, సంపూర్ణంగా తిన్నప్పటికీ కూడా ఎలా నీరసాన్ని కలిగిస్తున్నాయో, ఈ ఆహారం పరిపుష్టమైనటువంటి ఆహారం కాదు కాబట్టి ప్రాచీనులు బాగా ఆలోచించి ఓ నిర్ణయాన్ని చేశారు. ముందు నాటికి ఆహార వ్యవస్థ సక్రమంగా ఉండదు కాబట్టి వీళ్ళకి ఈ విధమైనటువంటి పరిమిత ఆహారాన్ని నియమిద్దామని ఉపవాసం చేసేటటువంటి రోజున వీటితో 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 ఆహారాన్ని స్వీకరించవచ్చని ఒక నియమాన్ని చేశారు. పూర్వకాలంలో అయితే బలిష్టమైన బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని వాళ్ళు స్వీకరించేవాడు కాబట్టి వాళ్ళు అసలు ఏమాత్రమూ తినకపోయినప్పటికీ ఇబ్బంది ఏమీ లేకపోయేది. కానీ మనకి ఇప్పుడు ఇది పరిస్థితి కాదు. అందుకోసం ఉపవాస విధి అని అనగానే అసలు ఏమీ తినకుండా చేయడం సరైనది కాదు అని అటువంటి స్థితిలో జాగరణం కూడా. జాగరణం అంటే మేల్కోవడం అని అర్థం కాదు. జాగరణము అంటే మేల్కోవడమే కానీ అర్థం ఇది కాదు. ఏమిటి మేల్కోవడం అంటే మనని గురించి మనం మేల్కోవడం అని అర్థం. మనని గురించి మనం మేల్కోవడం అంటే మనం పుట్టి ఎన్ని సంవత్సరాలైంది, ఏం చదువుకున్నాం, ఎంత దైవానికి సంబంధించినటువంటి జపాన్ని చేశాం, ఏ విధంగా దైవ ధ్యానంలో ఏ స్థాయిలోకి వచ్చాం, ఇంకా ఇప్పుడు మన జీవిత గమ్యం ధ్యేయం ఈ విధమైనటువంటి జప విధానంలో ఏమిటి, ఏ స్తోత్రాన్ని సంపూర్ణంగా చదవగలం, ఇలా ఆలోచించుకుని మనని గురించి మనం ఆధ్యాత్మికంగా మేల్కోవడం ఒక విధమైన జాగరణం. రెండు, మనం జీవితంలో ఉద్యోగాన్ని చేస్తూ సాధించింది ఎంత, భార్యాపుత్రుల విషయంలో మనం సక్రమంగా వినియోగిస్తున్నది ఎంత, మనకి భవిష్యత్తులో కావలసినటువంటి ఈ జీవన విధానాన్ని నడపడానికి కావలసింది ఎంత అవుతుంది అని ఈ విధమైనటువంటి ఒక అంచనాన్ని మన గురించి మనం మేల్కోవడం ఏదైతే ఉందో అది జాగరణము అంటే. అంచేతనే జాగరణాన్ని ఎప్పుడు చేయాలి అంటే రాత్రివేళ ఒంటరిగా చెయ్యాలి అని శాస్త్రం చెప్పింది. ఒంటరిగా ఎందుకు చెయ్యాలి అంటే 10 మందిలో కూర్చుని నా జీవితానికి సంబంధించిన లక్ష్యం, గమ్యం, ధ్యేయం, భవిష్యత్తు ఏమిటి అని కానీ అందరినీ అడిగినట్టయితే అందరూ తలొడ్డి చెప్తారు. చివరికి మనకి ప్రశ్నకి సమాధానం ఉండదు. రాత్రి రాత్రి మాత్రం కాలక్షేపం, కాలం అలా జరిగిపోతుంది వ్యర్థంగా. అంచేత ఎవరి మటుకు వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు మేల్కొని ఇలా చేసుకుంటే బాగుంటుందని జీవితానికి ఒక లక్ష్యాన్ని, ధ్యేయాన్ని, గమ్యాన్ని ఆలోచించుకున్నట్టయితే, దాన్ని అమలు చేయడానికి ప్రయత్నించినట్లయితే అది నిజమైన జాగరణము అవుతుంది. జాగరణం 2 సార్లు చేయాలి సంవత్సరంలో. ఒకటి కార్తీక మాసంలో చేయాలి, రెండవ జాగరణం శివరాత్ర కాలంలో చేయాలి.
జాగరణం ఈ కార్తీక మాసంలో చేసి ఒక విధమైన గమ్య ధ్యేయ నిర్ణయానికి వచ్చి ఇలా చేసుకుంటే బాగుంటుందని దీని అమలుని శివరాత్రి నుండి చెయ్యాలి అనేది ప్రాచీనుడు నిర్ణయించినటువంటి నియమం. కాబట్టి శివరాత్రి నాడు జాగారం చేయాలంటారంటే జాగరణం చేయడం ఇదిగో ఈ కార్తీకంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయానికి అమలు జరిగేటటువంటి రోజు అక్కడి నుంచి ప్రారంభమవుతుంది అని అర్థం. బాగా ఆలోచించండి. ప్రతి వ్యక్తికి కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఇలా చేస్తే బాగుంటుంది, ఉదయాన్నే నిద్ర లేవాలి, లేచి కాలకృత్యాలు అవన్నీ పూర్తయిన తర్వాత ఇదిగో ఇంతసేపు జపాన్ని చేసుకోవాలి అని అనుకుని ఉద్యోగానికి సంబంధించిన ఏదో ఒక బాధ్యత మీద పడి సంపూర్ణంగా ఆ అనుకున్నటువంటి దాన్ని సాధించలేకపోతాడు, ఉద్యోగ భారం, కుటుంబ భారం ఉండడం కారణంగా. దానికి ఏ విధంగా నేను ప్రయత్నించి ఈ పరిస్థితిని దాటగలను అనుకునే ఒక నిర్ణయాన్ని ఇదిగో ఈ కార్తీకం నుంచి మాఘమాసం వరకు ఆలోచించుకుని మాఘంలో ఒక నిశ్చయానికి వచ్చి అమలు చేసేయాలి అక్కడి నుంచి. అవును, నేను ఒక్కడినైనా, ఎంతమంది ఉద్యోగం చేయటంలా, ఎంతమంది కుటుంబ భారాన్ని స్వీకరించడంలా, కాబట్టి నేను ఈ విధంగా చేయాలనే ఒక స్థిరమైన నిశ్చయమైన నిర్ణయానికి వచ్చి అక్కడి నుంచి అమలు చేయడం ఏదైతే ఉందో అది జాగరణానికి సరి అయినటువంటి ప్రతిఫలం. కాబట్టి కార్తీకం అనేది మార్గ నిర్దేశనాన్ని చేసుకునే అమోఘమైన మాసము అని గమనించుకోవాలి. ఈ దశమి నాడు వన భోజనాల పేరిట సంపూర్ణమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటే ఈ ఆహారం రేపటి రోజు ఏకాదశి అవుతున్నటువంటి కారణంగా ఏ విధమైన ఆహారము లేకుండా అలా ఉదరం అంతా ఖాళీగా ఉంటుంది కాబట్టి ఈ తిన్నటువంటి దాన్ని పచనం చేసే పరిస్థితిలో ఉంటుంది కాబట్టి క్రొత్తదైన ఆహారాన్ని లోపలికి వేయకపోయినట్టయితే ఆ జీర్ణక్రియకి బరువు కలగకుండా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విధానంగా దశమి నాడే ఆహారాన్ని స్వీకరించాలి, ఏకాదశి నాడు ఆహారాన్ని స్వీకరించకూడదు అనడంలో ఉండే ఔచిత్యం అదన్నమాట. ఇక కుటుంబానికి సంబంధించినటువంటి రహస్యం, సామాజిక ప్రయోజనం ఏమిటి అంటే చలిగా వేడిగా రెండూ కలిపి ఉండేటటువంటి వాతావరణ ప్రకృతి ఉన్న ఇదిగో ఈ రోజుల్లో పగటిపూట నిద్ర బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీధంతా వేడిగా ఉంటుంది, ఇంట్లో అంతా చల్లగా ఉంటుంది. చలివేడిముల యొక్క ఆ సమూహం కలిగి ఉంటుంది కాబట్టి కాలం ఈ చలి వేడిమి చక్కటి నిద్రకి అవకాశాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. మిగిలిన మాసాల్లో నిద్రపోయేటటువంటి నిద్ర కంటే ఈ కార్తీకంలో వచ్చేటటువంటి నిద్ర పరమ సుఖావహంగా ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో నిద్ర కాని పోయినట్టయితే చక్కగా జపాన్ని చేసుకోగలిగినటువంటి తపశ్శక్తిని ఆర్జించగలిగినటువంటి ఈ అవకాశాన్ని కోల్పోతాడు వ్యక్తి. ఒకటి. రెండు, చలిగా ఉన్నటువంటి సమయంలో కానీ ఎక్కువ పనిని కానీ శరీరం చేత చేయించినట్టయితే ఎక్కువ వ్యాయామం చేసినటువంటి ఫలితం శరీరానికి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, కుక్కలు ఇతరమైనటువంటి జాతులు కూడా తమ వ్యాయామాన్ని తామే చేసుకుంటాయి. కుక్క నిద్రపోయి లేచిన వెంటనే కాళ్ళని ముందు రెంటిని పెట్టి సాగదీస్తుంది, వెనక కాళ్ళని రెంటిని నొక్కి సాగదీస్తుంది, ఓసారి శరీరాన్ని కదుపుకుంటుంది. ఎందుకని? తన వ్యాయామాన్ని తానే చేసుకుంటుంది, తన శరీరాన్ని అదుపు తెచ్చుకునే తనాన్ని తానే చేసుకుంటుంది. అలా కాకుండా నిద్ర కాని పోయినట్టయితే అదుపులో ఉండవలసిన శరీరం అదుపు తప్పి మరికొంతసేపు నిద్రించే అవకాశాన్ని కలిగిస్తుంది ఇగో ఈ మాసం.
అందుకని సంపూర్ణమైనటువంటి ఆహారం ద్వారా శరీరాన్ని నియమం చేసుకోవడానికి సరైనటువంటి మాసం ఇదే. కాబట్టి రాబోయే ఏకాదశి తిథి నాడు అనశనంగా అంటే ఏమీ తినకుండా ఉంటాం కాబట్టి దశమి నాడు వన భోజనాలను ఏర్పాటు చేసుకోవడం చాలా ఉత్తమమని ప్రాచీనులు చెప్పినటువంటి మాట. అటువంటి వన భోజనం చేసేటటువంటి సందర్భం మనకి ఆదివారం మిగిలిన రోజులు అని కాకుండా సాత్వికమైనటువంటి ఆహారాన్ని మాత్రమే అందరితో కలిసి వన భోజన రూపంగా చేయడం ఉత్తమమైనదని ప్రాచీనులు చెప్పే మాట. ఆ తినేటటువంటి భోజనాన్ని కూడా పరమేశ్వరుడికి నివేదనాన్ని చేసి స్వీకరించినట్టయితే శరీరంలో ఉండేటటువంటి అనారోగ్యానికి సంబంధించిన ఏవైనా హేతువులు కానీ సూచనలు కానీ ఉన్నట్టయితే పరమేశ్వరుని కారణంగా అవి తొలగుతాయి. రెండవది, ఉసిరిక చెట్టు కింద కానీ చేసినట్టయితే ఉసిరిక గాలి ఈ మాసంలో చాలా మంచిది కాబట్టి శ్వాసకోశ అనారోగ్యాన్ని తొలగిస్తుంది. కాబట్టి ఆ శ్వాసకోశానికి సంబంధించిన యంత్రాలన్నీ శుభ్రపడేందుకు, మనం చేస్తున్నటువంటి ఉపవాసం ద్వారా జీర్ణక్రియ యంత్రాలు శుభ్రపడేందుకు కార్తీకం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి శ్వాసక్రియ, జీర్ణక్రియ అనే రెండూ సక్రమంగా ఉన్నట్టయితే శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది. కాబట్టి ఈ నెలలోనే ఈ విధమైన ఉపవాస విధానాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా దశమి నాడే ఉపవాసానికి సంబంధించిన ఆ పూర్తి వీడ్కోలు అంటే ఆ రోజు వనభోజనాన్ని చేయాలనే విధానాన్ని కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి మనకి సెలవైనటువంటి రోజు కాకుండా అవకాశం ఉంటే దశమి నాడు ఈ విధమైనటువంటి వనభోజన విధానాన్ని చేసుకున్నట్టయితే కొద్ది సంప్రదాయాన్ని రక్షించుకోవడం జరుగుతుందనే విషయాన్ని పురాణ కథకి అనుగుణంగా మనం ఆలోచిద్దాం. అవకాశం ఉంటే ప్రయత్నించి చేసుకుందాం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.